మన్యం జిల్లా కొమరాడ మండలం కొమరాడ గ్రామం. నా పేరు గుడిపల్లి సుదర్శన్ రావు. నేను మాజీ జిల్లా పరిషత్ చైర్మన్. ఈరోజు నాకు తెలుగుదేశం పార్టీలో స్టేట్ సెక్రటరీగా నియమించినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, విజయరామరాజు గారికి, వీరేష్ దేవ్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, తెలుగుదేశం పార్టీలో చాలా పదవులు చేసి ఈ రోజుకి నాకు స్టేట్ సెక్రటరీ ఇచ్చినందుకు నాకు ఎంతో గర్వంగా ఉంది. నేను పార్టీ గురించి రాబోయే ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థుల్ని గెలిపించేదానికి నేను అత్యధికంగా ఓట్లు తెచ్చేదానికి కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.